అరే లత, ఏం చేస్తావు నువ్వు?
ఏవో కూరగాయలు కొత్తన్నా.
అరే నీ కూరగాయలు చల్లగుండా ఇక్కడ పనంతా పక్క పెట్టుకొని ఇక చూడు. అరే ఇక్కడ వడ పిండి ఇట్నే ఉన్నది, ఇక్కడ బోండా పిండి ఇట్నే ఉన్నది, ఇడ్లీ పిండి ఇట్నే ఉన్నది. ఓ శంకర, ఇవన్నీ ముందు పెట్టుకొని ఇడ్లీ పాత్ర ఇదంతా పక్క పెట్టి నువ్వు గుప్పుడు బీరకాయ కూర వండుతాను లత?
ఏం లేదు, ఇదివరకు ఉప్పు కలిపిన అల్లా ఇల్లా అన్నిట్లలో ఉప్పు కలిపి రెడీ పెట్టుకున్నా, ఇక వేయడానికి సిద్ధంగా ఉన్నా. ఇక కూర పొయ్యి మీద ఎత్తే అయిపోతుంది.
అరే నువ్వు ఈ పొద్దు పొద్దున అన్నం కూర అండుడు ఇవన్నీ చేస్తే మనకు టిఫిన్ లేట్ అవుతుంది లత అమ్మది. నువ్వు పొద్దుగాలే ఇంకా కొంచెం అందులో అయితే.
ఎందుకమ్మా? సరే సరే, లేత్తది అయితే పొద్దున లేత్తనే మంచిగా తొందరగా.
నువ్వు ఇలాంటి పని చేయకు. 6 అవుతుంది, ఇంకా నువ్వు పొయ్యి కాడికే పోలేదు. ఎప్పుడు కాలుతావు, ఎప్పుడు నేను పోయి అమ్ముకు రావాలి, లేట్ అవుతుంది పొద్దు పొద్దున.
అయ్యో.
చూడండి ఫ్రెండ్స్, ఇక మా లత లేట్గా లేచింది. ఇక కూర అన్నం కూర వండుతుంది మా చిన్నోనికి సర్ది కట్టియడానికి కానీ అన్నం కూర అయితే వండుతుంది. ఇక మాకు ఇడ్లీ బోండా వడ ఇవన్నీ ఇట్నే పెట్టింది. ఇక ఇంకోసారి అయితే నువ్వు అర్ధ గంట ముందు లేచి అన్నం కూర వండుకో. నువ్వు నాకైతే పొద్దు పొద్దున్నే నాకు తయారు చేసి పంపించేసి.
సరే, అన్నం అయితే వండినా కానీ కూర అయితే వండలే ఇంకా ఫ్రెండ్స్. <laughs> మా ఆయన చూడండి ఎంత తొందర పడతా అంటో.
కాదా ఇప్పుడు చలికి తొందరగా అమ్ముతనే తొందరగా పోతాయి, మళ్ళీ తర్వాత లేట్ అయితే ఇబ్బంది అవుతుంది.
అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, బాయ్.
ఓకే ఓకే ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇది మా పరిస్థితి. ఇక ఇప్పుడైతే ఇడ్లీ బోండా వడ తయారు చేస్తాను. 20 రూపాయలకి గట్టి చెక్కినాయి. ఓకేనా ఫ్రెండ్స్.